వరంగల్ నుండి అన్ని దారులు అగ్రంపాడు సమ్మక్క సారలమ్మ జాతర వైపే. వివరాలు ఇలా ఉన్నాయి. 2024 మినీ మేడారం అగ్రంపాడు సమ్మక్క సారలమ్మ మహాజాతర నేటి నుండి 4 రోజుల పాటు అత్యంత వైభవంగా జరుగుతాయి. మహాజాతరకు తెలంగాణ రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి వచ్చి అమ్మవారి భక్తితో కొలిచి వారి దీవెనలు పొందుతారు. ఇప్పటికే చాలా మంది భక్తులు ఆర్టీసీ బస్సులో, ప్రైవేటు వాహనాల్లో, ఎడ్ల బళ్లలో కూడా ఇక్కడికి రావడం ఆనవాయితీగా చూస్తున్నాం. భక్తుల రాకలు దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం అనేక సదుపాయాలు కల్పించింది. ముఖ్యంగా త్రాగునీరు, విద్యుత్, ఆర్టీసీ, పోలీస్, వైద్య పారిశుధ్యం, ఫైర్ ఎక్స్చేంజ్, అలాగే వాలంటీర్ అనేక శాఖల నుండి భక్తులకు ఎలాంటి సేవలు అందించడానికి జాతర పాలకవర్గం అధికారులు, అనధికారులు, స్వచ్ఛంద సంస్థలు ఇక్కడికి రావడం జరిగింది. ఈసారి ఈ మహాజాతరకు ప్రభుత్వం 60 లక్షల రూపాయల నిధులు స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి సహకారంతో రావడంతో పలు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. జాతరకు విచ్చేసిన భక్తులు నిదానంగా అమ్మవారిని దర్శించుకుని ఇక్కడ పర్యావరణాన్ని కాపాడుతూ ప్లాస్టిక్ రహిత జాతరగా నిర్వహించుకోవాలని, ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చూసుకోవాలని, పరిసరాల పరిశుభ్రతను పాటించాలని, తిరుగు ప్రయాణంలో క్షేమంగా వెళ్లాలని పరకాల రెవెన్యూ డివిజన్ అధికారి, జాతర ప్రత్యేక అధికారి కె శ్రీనివాస్ భక్తులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జాతర ఈవో శేషగిరి, తహసీల్దార్ జగన్మోహన్ రెడ్డి, ఎంపీడీఓ శ్రీనివాస్ రెడ్డి, స్థానిక సిఐ సంతోష్, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
నీకే టీవీలో కనపడతావు కదా మంచిగా.
అదే.
జాతర గురించి.
ఈ అగ్రంపాడు సమ్మక్క సారక్క జాతరకు పోతున్నాము. మేము ప్రతి ఏటా ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి కుటుంబ సమేతంగా బండి మీద వచ్చి అమ్మవారిని సమ్మక్కను సారక్కను దర్శించుకుంటాం. మాకు మంచి జరుగుతుంది. 3 రోజులు ఇక్కడ బస చేసి, బుధ, బేస్తా, శుక్ర 3 రోజులు బస చేసి శుక్రవారం నైట్ ఇంటికి చేరుకుంటాం. మాకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది. మేము హ్యాపీగా ఫీల్ అవుతుంటాం, మేము మా కుటుంబ సభ్యులు అందరం. అందుకని ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మేము మా కుటుంబ సమేతంగా వచ్చి ఇక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం కూడా. దగ్గరనే తీసిండ్రు ఎడ్ల బండ్ల మీదనే పోయి మా పిల్లల ఇంటికెళ్ళి కూడా నేను ఎడ్ల బండి మీద వచ్చి ఇంటికెళ్ళి తీయడం జరిగింది. మేము ఇప్పుడు మనవలు వచ్చారు నాకు. మాకు అదే సంప్రదాయాన్ని కొనసాగిస్తూ అదే సంప్రదాయంలో ఫాలో అవుతున్నాం. మా పెద్దల తరం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మేము అదే పద్ధతిలో పోతూ ఉన్నాం. అది 3 రోజులు బండ్లు అక్కడ ఇడుచుకొని గుడారాలు వేసుకొని 3 రోజులు చాలా ఎంజాయ్ చేస్తాం మేము. మాకు పిల్లలు కూడా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి అనగానే సమ్మక్క తీర్థం పోవాలి, అక్కడ బాగా అమ్మవార్లను దర్శించుకోవాలి, ఎంజాయ్ చేయాలనేది ప్రతి ఒక్కరికి హ్యాపీగా ఫీల్ అవుతుంటాం మేము.